అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మల్లికార్జున్ రెడ్డి గారు ఆర్టీసీ ఎండి, ఆయన మొన్న ఒక ఆర్టీసీ ఎంప్లాయీస్ ఏదో మీటింగ్ జరిగితే దాంట్లో వైసిపి పార్టీకి అనుకూలంగా ఏదో మాట్లాడారని చెప్పి ఆయన మీద కంప్లైంట్ వస్తే ఎలక్షన్ కమిషన్ ఇతని మీద చర్యలు తీసుకోమని చెప్పి సిఎస్ చీఫ్ సెక్రటరీ అయినటువంటి జవహర్ రెడ్డి గారికి ఆదేశాలు జారీ చేస్తే ఆయన ఇంతవరకు అతని మీద ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అంటే ఆయన చెప్పాల. అసలు ఇంతమంది నిజంగా చాలా ముఖ్యమైన పదవుల్లో, విధాన నిర్ణయాలు స్వయంగా తీసుకోగలిగే పదవుల్లోనూ ఆయనకి జగన్ రెడ్డి గారు అనే వ్యక్తికి ఏ వ్యవస్థలో అయితే ముఖ్యమైన వ్యక్తులు అవసరం అవుతారో అతనికి వెన్నుదన్నుగా నిలబడడానికి అవసరమైన వ్యక్తులు ఆ పదవిలో కావాలో అటువంటి పదవులన్నీ ఆయన సామాజిక వర్గంతో నింపాడు. ఎస్పీలు కానీ, డీజీపీ, ఐజీ స్థాయి వ్యక్తులు, ఐఏఎస్లో చీఫ్ సెక్రటరీ నుంచి చాలామంది స్పెషల్ సెక్రటరీస్ కానీ, సలహాదారులు కానీ, వీళ్ళన్నీ చాలా పోస్టులు, ఇంచుమించు రెండు వందల యాభై పోస్టుల దాకా ఒకే సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం నుంచి తీసుకొచ్చి పాలిస్తున్న ఒక వ్యక్తి అందరికీ సమానమైన పాలన ఎలా అందిస్తాడు? వ్యవస్థలను ఎలా సక్రమమైన దారిలో నడిపించగలుగుతారు? మీరు నిజంగానే అందరికీ సమానమైన పాలన అందించాలంటే పక్షపాతంతో ఒక సామాజిక వర్గానికి చెందిన ఇంతమంది వ్యక్తులను ఎలా నియమించుకున్నారు? ఎందుకు నియమించుకోవాల్సి వచ్చింది? వేరే సామాజిక వర్గంలో వ్యక్తులు పనికిరారా? వాళ్ళు చేయలేరా? వాళ్ళకి అంత సమర్థత లేదా? ఎస్పీల కింద పనికిరారా? దళితుల నుంచి ఎస్పీలు పనికిరారా? చీఫ్ సెక్రటరీలు పనికిరారా? ఎందుకని సమాధానం అయినా చెప్పాలా? మీ సామాజిక చెప్తున్నాను, మనం ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే సామాజిక వర్గం అనేది ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు వాడుకుంటున్నారు కదా, రాజకీయ నాయకులు చక్కగా వాడుకుంటున్నారు. లేకపోతే రెండు వందల యాభై మందికి సుమారుగా చాలా ముఖ్యమైన పదవుల్లో కూర్చోబెట్టాడు ఆయన. ఆయన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని కూర్చోబెట్టి కులాల గురించి మాట్లాడకూడదంటే ఎలా కుదురుతుంది? అప్పుడు మీరు పక్షపాతం చూపించకుండా దళితుల నుంచి, బీసీ వర్గాల నుంచి, అన్ని వర్గాల నుంచి తీసుకుని వచ్చి పదవుల్లో కూర్చోబెట్టుంటే ఎవరు మాట్లాడేవారు కాదు. ఒక సామాజిక వర్గం, ఏ ఏ సామాజిక వర్గం అయినా సరే, ఇప్పుడు రేపు చౌదరీస్ ఎవరైనా సీఎం అయినా కూడా, కాపులు సీఎం అయినా వాళ్ళ సామాజిక వర్గం నుంచి తీసుకొచ్చి కూర్చోబెడుతున్నట్టే అలా కుదరదు కదా వ్యవస్థలో. అంటే మీరు కూర్చోబెట్టుకోవాలనుకుంటే మీకు అధికారం ఉంది కాబట్టి తెచ్చుకోవచ్చు, మీ పాలన కాబట్టి, నా పాలనలో నాకు ఈ అధికారం కావాలని. అలాగని అది సమానత్వం ఎలా అవుతుంది? ఎథికల్గా సమానత్వం ఎలా అవుతుంది?
మీకు విలువ ఉన్నట్టు ఎలా అవుతుంది? మీరు రాజ్యాంగ ప్రమాణాలను ఏదైతే మనం పాటించాలో ప్రమాణం చేశారో మీరు ఆ ప్రమాణాన్ని మీరినట్టే కదా. మీరు ఆ ప్రమాణాన్ని ఎక్కడ కరెక్ట్గా పాటిస్తున్నట్టు అవుతుంది? అందరినీ సమానంగా చూస్తానన్న మీ ప్రమాణాన్ని తొంగలో తొక్కినట్టే కదా. ఆ భారత రాజ్యాంగం మీద చేసిన ప్రమాణానికి ఏమాత్రం విలువ ఇవ్వకుండా దాన్ని చక్కగా తొంగలో తొక్కేసి మీకు నచ్చినట్టు మీ పాలన చేసుకుంటున్నాడు ఈయన. వేరే వర్గాల నుంచి లేరా? సుమారు రెండు వందల యాభై అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ చాలా ముఖ్యమైన పదవుల్లో అతని సామాజిక వర్గాలను తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నాడు, చాలా కీ పోస్ట్స్లో. ఎందుకంటే అతనికి అవసరం కాబట్టి ఎస్పీలు వీళ్ళు వాళ్ళు. ఎందుకంటే ఎవరైనా మాట్లాడుతుంటే అరెస్టులే చేస్తున్నారు కదా, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడటానికి లేదు, అతనికి అనువుగానే ఉండాలి అంత వ్యవస్థ అంతా, ఆ పోలీసు వ్యవస్థలను వాళ్ళని. మరి వాళ్ళంత చదువుకునే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యి, అంటే రాజ్యాంగం ఎలా ఉందేమో మరి నాకు తెలియదు, వాళ్ళకి నేర్పిన రాజ్యాంగం అలా ఉందేమో. ప్రభుత్వంలో ఉన్న ఒక వ్యక్తి అది చెప్తే అది చేయాలని వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు ఎవరైతే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అయ్యారో వాళ్ళ ట్రైనింగ్లో అది చెప్పారేమో నాకు తెలియదు. మరి వాళ్ళు అలా ఎందుకుంటున్నారంటే వాళ్ళకే తెలియాలి. రాజ్యాంగ ప్రమాణాలను పాటించిన వీళ్ళందరూ కూడా ఎంతమంది వ్యక్తులు ఉన్నారు వీళ్ళు, అసలు లెక్క ఉంటుందా? వ్యవస్థలను ఎలా చేస్తున్నారు? పోనీ అది ఏమన్నా రైట్ అంటే బయట పబ్లిక్గా చెప్పొచ్చు కదా. నిజంగా వ్యవస్థలు అలాగే పనిచేయాలనుకుంటే పబ్లిక్గా చెప్పొచ్చు కదా. ఎందుకని ఆ దొంగచాటుగా చేయాల్సి వస్తుంది? మిమ్మల్ని దొంగలకి ఏమంటారు మరి? పోనీ చేసేది మీరు నిజమని నమ్మితే, అదే రాజ్యాంగ సూత్రాలను నమ్మితే డైరెక్ట్గా చెప్పి చేయొచ్చు కదా. రాజ్యాంగాన్ని మొత్తం మార్చేస్తున్నారు ఇలాంటి వ్యక్తులు అనమాట. అంతమంది వ్యక్తులను తీసుకొచ్చి ఇక దళితులు ఎవరు లేనట్టు, బీసీ వర్గాల నుంచి ఎవరు లేనట్టు, దళితుల్లో చ కొంతమంది జగన్ రెడ్డి గారికి నచ్చి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు చూడండి, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లే. కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. వాళ్ళకి ఏంటంటే జగన్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేసినా వాళ్ళకి కరెక్ట్గా అనిపిస్తుంది, అటువంటి పిచ్చి వాళ్ళ గురించి నేను మాట్లాడట్లే. కానీ ఇంకా ఉంటారు కదా, వాళ్ళు అభివృద్ధి చెందడానికి అవసరమైనటువంటి మార్గాల గురించి వెతుక్కుంటూ ఉంటారు కొంతమంది. అండ్ నీకు నచ్చ, నీకు ఇప్పుడు అవసరం లేదు, భవిష్యత్ తరాల పిల్లలకు అవసరం కదా. వ్యవస్థ ఇలాగే ఉండిపోద్ది ఎప్పటికీ. వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, ఖచ్చితంగా మాట్లాడతాం కూడా. ఓకే అండి.